ప్రజాస్వామ్యానికి పట్టుగొమ్మలంటే స్థానిక సంస్థలే. అయితే మనం గడిచినటువంటి మూడు దశాబ్దాలుగా క్రమేపీ స్థానిక సంస్థలు అంటే జిల్లా పరిషత్తులు కావచ్చు, మండల పరిషత్తులు కావచ్చు, పంచాయతీలు ముఖ్యంగా ఇవన్నీ బలహీనపడుతూ ఓవరాల్గా రాష్ట్రంలో కానీ జిల్లాల్లో కానీ ఆధిపత్యం అంటే ఎమ్మెల్యేలు, ఎంపీల చేతిలోకి వెళ్ళిపోయింది. పంచాయతీ సర్పంచులు లేదంటే జిల్లా పరిషత్ అధ్యక్షులు వీళ్ళెవరూ కూడా నామమాత్రమైనటువంటి అధికారాలతోటే నామమాత్రమైనటువంటి బలం కలిగినటువంటి వ్యక్తులుగా మారిపోయారు. అంతా మొత్తం అంతా కూడా చెప్పింది జరిగినట్లు చేసేటటువంటి పరిస్థితి ఎమ్మెల్యేల చేతిలోకి అధికారం కేంద్రీకృతం అయిపోయింది. వీళ్ళని కనీసం కలెక్టర్లు కానీ, మండలాధికారులు కానీ, ఆర్టీఓలు కానీ ఎవరూ పట్టించుకోలేనటువంటి పరిస్థితికి జిల్లా పరిషత్తుల్లో ఉండేటటువంటి కీలకమైనటువంటి ప్రజాప్రతినిధులు చేరిపోయారు. ఈ పరిస్థితుల్లోనే రాష్ట్ర ప్రభుత్వం సైతము ఏదో కీలు బొమ్మలు లాంటి వ్యక్తుల్ని అక్కడ కూర్చోబెట్టడానికి ఆయా పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వంలో ఇంకా ఆధిపత్యం వహిస్తున్నటువంటి పార్టీలు ఎవరో ఒకరు నాయకుని తమ పార్టీల తరఫున అక్కడ పెట్టి జిల్లా పరిషత్ చైర్మన్ని వీళ్ళని చేయడము, తర్వాత అవసరమైనప్పుడు ఏదో సమక వీలున్నప్పుడు మాత్రమే ఎన్నికలు పెట్టడము, ఇలా ఓవరాల్గా చూస్తే కనుక బలమైనటువంటి నాయకత్వం అనేది లోకల్ బాడీస్లో, స్థానిక సంస్థల్లో లేకుండా పోయింది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తెలంగాణ కమిటీ ఒక నిర్ణయం అయితే కీలకమైన నిర్ణయం తీసుకుంది. ఇది ఖచ్చితంగా ప్రజాస్వామికవాదులంతా హర్షించదగినటువంటి ప పరిణామము. ఇది స్థానిక సంస్థల్ని ఖచ్చితంగా భవిష్యత్తులో బలోపేతం చేసేటటువంటి చర్యగా చెప్పాలి. అదేంటంటే ఇప్పుడు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో, అంతకుముందు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో, శాసనసభ ఎన్నికల్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి ఎమ్మెల్యే అభ్యర్థులు, ఇటీవల జరిగినటువంటి ఎంపీ ఎన్నికల్లో ఓడిపోయిన అభ్యర్థులు, అంటే బలమైనటువంటి అభ్యర్థులు, శాసనసభ ఎంపీ స్థాయి కలిగినటువంటి టికెట్లు, ఎంపీ టికెట్లు పొందినటువంటి అభ్యర్థుల్ని స్థానిక ఎన్నికల్లో అంటే జిల్లా పరిషత్ ఎన్నికల్లోని, మండలాల స్థాయిలోని ఎన్నికల్లోని ప్రవేశపెట్టాలి, వీళ్ళని ప్రవేశపెట్టి వీళ్ళ చేత పోటీ చేయించాలి అని నిర్ణయం తీసుకుంది. దీనివల్ల రాజకీయంగా బలమైనటువంటి పోటీ ఇవ్వాలనేటటువంటి ఉద్దేశం ఆ పార్టీ ప్రయోజనం దాగి ఉన్నప్పటికీ ఎంపీ ఎమ్మెల్యే స్థాయి కలిగినటువంటి నాయకులు స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేసి నెగ్గి అక్కడ కనుక ఆయా స్థానాల్ని, పీఠాల్ని, పంచాయతీలు కావచ్చు, మండల పరిషత్తులు కావచ్చు, జిల్లా పరిషత్తులు కావచ్చు, వీటి స్థానాల్లో అధి ఆధిక్యతలో కూర్చుంటే చైర్మన్ స్థానంలో ఖచ్చితంగా బలమైన నాయకుల వల్ల ఆ స్థానిక సంస్థలు బలోపేతం అవుతాయి. దానివల్ల వాళ్ళు అవసరమైతే ముఖ్యమంత్రితోటి, మంత్రులతో మాట్లాడగలుగుతారు, తమ జిల్లాలో తమ పరిధిలో ఉండేటటువంటి అధికారాల్ని చలాయించగలుగుతారు, ఆయా సంస్థల్ని బలోపేతం చేస్తారు, ఆయా ప్రాంతాలను అభివృద్ధి చేసుకోవడానికి ఒక స్వయం నిర్ణయాధికారం తెచ్చుకునేటటువంటి బలం వాళ్ళకి చేకూరుతుంది. ఎందుకంటే ఆ నాయకులకు ఉండేటటువంటి ప్రజాదరణ బలము, ఎంపీ ఎమ్మెల్యే స్థాయి కలిగి ఉండడం వల్ల బలము, ప్రజాదరణ ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వాల మీద సైతం ఒత్తిడి తెస్తుంది. అందువల్ల బలమైన నాయకులకి స్థానిక నాయకత్వాన్ని ఇవ్వాలి, బలమైన నాయకులకి పంచాయతీరాజ్ సంస్థలను అప్పగించాలి, వాళ్ళు పోటీ చేయాలి, వాళ్ళు ఆ సీట్లో కూర్చోవాలి. కేవలం అందరూ ఇప్పుడు కొంత ప్రజాదరణ కలిగినటువంటి ప్రతి నాయకుడు ఎంపీయో ఎమ్మెల్యే టికెట్ ఆశిస్తున్నాడు, లేదంటే ఎమ్మెల్సీ ఆశిస్తున్నాడు తప్ప స్థానికంగా ఉండేటటువంటి సంస్థలో కూర్చోవడానికి జిల్లా పరిషత్తుల్లో కానీ మండల పరిషత్తుల్లో కానీ ఉండడానికి ఇష్టపడట్లేదు. అక్కడ బలమైన నాయకత్వం అందుకే లభించట్లేదు. భారతీయ జనతా పార్టీ స్థానిక ఎన్నికల్లో ఇటువంటి నాయకుల్ని ఎంపీ ఎమ్మెల్యేలుగా పోటీ చేసినటువంటి నాయకుల్ని నిలబెట్టాలనుకోవడం ఖచ్చితంగా మంచి పరిణామము. అంతేకాకుండా ఇప్పుడు బలమైన నాయకులు ఆ సంస్థలకు ఎప్పుడైతే పోటీ పడుతున్నారో BRS కావచ్చు, congress కావచ్చు, వాటిపైన కూడా ఒత్తిడి పెరుగుతుంది. తాము కూడా పోటీలోకి బలమైన నాయకులను దింపాలి కనుక ఎమ్మెల్యే ఎంపీ స్థాయి కలిగినటువంటి వ్యక్తుల్ని ఎంపిక చేసి పోటీ పెట్టేటటువంటి అవకాశం ఉంది. ఆగస్టు పదహారు తర్వాత పంచాయ జిల్లా పంచాయతీరాజ్ సంస్థల ఎన్నికలు జరుపుతామంటూ ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించారు. అందువల్ల ఎన్నికలకి రంగం కూడా ముహూర్తం సిద్ధమవుతుంది. దీంట్లో ఈ ఈ పరిణామం bjp తీసుకున్నటువంటి ఈ నిర్ణయము బలమైన నాయకత్వాన్ని స్థానిక సంస్థలకు అందించేందుకు ఉపయోగపడుతుంది. మనం ఒక ముప్పై నలభై ఏళ్ల వెనక్కి క్రితానికి వెళితే కనుక పంచాయతీరాజ్ సంస్థలు అంటే జిల్లా పరిషత్ చైర్మన్ కానీ ఇతరత్ర వాళ్ళకి చాలా ఆదరణ, దాదాపు మంత్రులతోటి మంత్రుల కంటే కూడా ఆ జిల్లాకు సంబంధించి ప్రాముఖ్యం ఉండేది. ముఖ్యమంత్రి ఎప్పుడైనా జిల్లా పర్యటనకు వస్తే జిల్లా పరిషత్ చైర్మన్నే పక్కన కూర్చోబెట్టుకుని ఆ సమీక్షలు నిర్వహించారు. పర్యటనలో జిల్లా పరిషత్ చైర్మన్కి ఆ జిల్లా ప్రథమ పౌరుడిగా గౌరవం లభించేది. ఆ జిల్లా పరిషత్ చైర్మన్ కనుక అంటే ముఖ్యంగా హైదరాబాద్ లాంటి నగరాలకు వస్తే ముఖ్యమంత్రి వెంటనే అపాయింట్మెంట్ ఇచ్చేవారు. ఎమ్మెల్యేలు ఎంపీల కంటే కూడా ఆ జిల్లాలో జిల్లా పరిషత్ చైర్మన్కి ప్రాధాన్యం ప్రాముఖ్యం ఉండేది. కలెక్టర్లు సైతము వారి మాటని గౌరవించేవారు, వారు చెప్పినటువంటి నిర్ణయాలు అమలయ్యాయి. అంటే అలా ఆ విధంగా పంచాయతీరాజ్ సంస్థలు బలంగా ఉండేవి. అందువల్ల అక్కడి నుంచే రాష్ట్ర స్థాయి నాయకత్వం వచ్చేది. జిల్లా పరిషత్ చైర్మన్లే చాలామంది ఆ తర్వాత కాలంలో రాష్ట్రాల్లో మంత్రివర్గాల్లో ఉండేవారు. మంత్రి కంటే కూడా జిల్లాల్లో ఆ పంచాయతీరాజ్ జిల్లా పరిషత్ చైర్మన్లకి ప్రాముఖ్యం ఉండేది. అంటే బలమైన నాయకులు ఉండటం వల్ల వారి మాట చెల్లుబాటు అయ్యేది. ప్రజల్లో ఉండేటటువంటి ఆదరణకి చూసి ముఖ్యమంత్రులు సైతం వారికి పెద్దపీట వేసేవారు. కేవలం కీలుబొమ్మలుగా మాత్రం జిల్లా పరిషత్ చైర్మన్లు ఉండేవారు కాదు. అటువంటి అంత కీలకమైన గౌరవము, నిధులు, విధులు, అధికారాలు, బాధ్యతలు అన్నీ ఉండేవి పంచాయతీరాజ్ సంస్థలకి. తర్వాత కాలంలో క్రమేపీ అన్నీ ఎమ్మెల్యే స్థాయిలోకి, ఎంపీల స్థాయిలోకి చేరుకోవడం, వాళ్ళు ఎమ్మెల్యేలు ఎంపీలే తమకి ముఖ్యం అనుకుంటూ ముఖ్యమంత్రులు రాష్ట్ర ప్రభుత్వం భావించడంతో ఈ పంచాయతీరాజ్ సంస్థలు నిర్వీర్యమైపోయాయి. అక్కడ ఏదో నామమాత్రపు ఆదరణ కలిగినటువంటి నాయకుల్ని చైర్మన్లుగా చేస్తూ క్రమేపీ రాజకీయ పార్టీలు సైతం పంచాయతీరాజ్ సంస్థల ప్రాముఖ్యాన్ని, ప్రాధాన్యాన్ని తగ్గించేశాయి. ఇప్పుడు బలమైన నాయకులు ఎంపీ స్థానాలు, ఎంపీ ఎమ్మెల్యే స్థానాలకు పోటీ పడినటువంటి నాయకులు కనుక ఆ సీట్లలో కూర్చోగలిగితే రాష్ట్ర నాయకత్వాలను సైతము డిమాండ్ చేసేందుకు, తమ స్థానాల్ని పటిష్టం చేసుకునేందుకు, తమ హక్కులు అంటే తమ హక్కులు అంటే ఆ పంచాయతీరాజ్ సంస్థల హక్కుల్ని సాధించుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇది స్థానిక సంస్థల చరిత్రలోనే ఒక మంచి పరిణామం అవుతుంది. ఎందు ఎందుకంటే చట్టాలు రాజ్యాంగం కంటే కూడా నాయకులు బలంగా ఉన్నప్పుడు వారు తెచ్చుకునేటటువంటి హక్కులు, వారు వారు నిర్వహించేటటువంటి విధులు బలంగా ఉంటాయి. రాష్ట్ర నాయకత్వం తప్పనిసరి పరిస్థితుల్లో వాళ్ళ డిమాండ్లని నెరవేర్చాల్సి ఉంటుంది. అంతేకాకుండా ఒక బలమైన నాయకుడు జిల్లా పరిషత్ చైర్మన్గా ఉంటే దాన్ని రద్దు చేయడానికి కానీ వాళ్ళని పక్కన పెట్టడానికి కానీ రాష్ట్ర నాయకత్వం సంకోచిస్తుంది. అందువల్లనే ఈ పరిణామం బీజేపీ తీసుకున్నటువంటి ఈ నిర్ణయాన్ని చిత్తశుద్ధితో అమలు పరిస్తే కనుక BRS congress సైతం అదే బాటలోకి వచ్చి స్థానిక సంస్థలు బలపడడానికి చాలా దోహదం చేస్తుంది. ఖచ్చితంగా ఈ పరిణామాన్ని ఆహ్వానిద్దాం.